డ్యూటీ చెయ్యాలి కదా, మేము అడగట్లేదు, చేయమనే చెప్తున్నా. చేతి మాకే మంచిది.
సినిమా చూపిస్తున్నారండి ఆ సివిజి ల్యాబ్స్.
డ్యూటీ చెయ్యాలి కదా, మేము అడగట్లేదు, చేయమనే చెప్తున్నా. చేతి మాకే మంచిది.
సినిమా చూపిస్తున్నారండి ఆ సివిజి ల్యాబ్స్.
ఒత్తిడి తెచ్చి మీ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేసే వాళ్ళం తప్ప ఈ నియోజకవర్గంలో ఎవ్వరికి కూడా సీమకి తలపెట్టినటువంటి హాని కూడా తలపెట్టకుండా పనిచేసిన విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. 5 సంవత్సరాలైంది ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మనందరం నిద్ర లేనటువంటి రాత్రులు గడిపాం. ఏదో అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు బిక్కు బిక్కున 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో బతుకుతున్నారు. ఈ రాష్ట్రంలో ఒక రాక్షసమైనటువంటి పరిపాలన, అభివృద్ధి గురించి మాట్లాడొద్దు, సంక్షేమం గురించి మాట్లాడొద్దు. ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీకి వ్యత్యాసం చూసుకోవాలి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి chandrababu naidu నుంచి గ్రామ స్థాయి కార్యకర్త వరకు నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేసినటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీ.
అదే వైసీపీ పార్టీని చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి నుంచి గ్రామంలో ఉన్నటువంటి చోటా నాయకుడి వరకు రౌడీలు, గూండాలు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు. ఏమి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదా? మాట్లాడితే ఈ రోజు దౌర్జన్యాలు చేస్తున్నారు. ఈ రోజు నా భూమి నాది హక్కు అంటే నీకెక్కడిది భూమని ఈ రోజు హత్యలు చేసి దారుణాలు చేస్తున్నారు. రాజకీయ పార్టీలు మీటింగ్ పెడితే నేను మీటింగ్కి వెళ్తే నువ్వెందుకురా మీటింగ్కి వెళ్ళావని తల తీసి హత్యలు చేసి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా తయారు చేసిన విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఏ పార్టీలో ప్రజలకు సేవ చేసిన నాయకులున్నారు, ఏ పార్టీలో రౌడీలు గూండాలున్నారో ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అయింది. ఈ రోజు గ్రామాలు తిరుగుతున్నాం. ఎక్కడైనా సరే chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలు తప్ప ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మాట్లాడితే నేను సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను, బటన్ నొక్కుతున్నాను, పేదవాడికి డబ్బులు ఇస్తున్నానని మాయ మాటలు చెప్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ చూడలేదు. 15 లక్షల కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టాడు. 10 లక్షల కోట్లు అప్పోడాడు. ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం అంటే రాష్ట్రానికి పరిపాలన అందించినటువంటి రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ ప్రభుత్వ స్థలాలు లేవు, ఎక్కడ కలెక్టర్ ఆఫీసులు లేవు, ఎక్కడ రైతు బజారులు లేవు. ఈ రాష్ట్రంలో ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉంటే ఆ స్థలాన్ని ఏదో ఒక బ్యాంకులో తాకట్టు పెట్టి 12.5 లక్షల కోట్ల అప్పు తెచ్చి ఏం చేశావు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడైనా ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేశావని అడిగితే చేసినటువంటి సందర్భాలు లేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడికి ముఖ్యమైన కార్యకర్తలు వచ్చారు. 5 సంవత్సరాలు కష్టపడ్డాం, నిద్రలోని రాత్రులు గడిపాం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగాం, తప్పు చేయకపోయినా జైలుకెళ్ళాం. ఇన్ని బాధలు 5 సంవత్సరాలు మనందరం పడ్డాం. అందుకే అచ్చెన్నాయుడు చెప్పినా, chandrababu naidu చెప్పినా, చెప్పకపోయినా 53 రోజులు, 53 రోజులు వేదిక పైన ఉన్నటువంటి నాయకులు గాని, గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు గాని ఒక్క నిమిషం వృధా చేయకుండా మీ మీ గ్రామాల్లో ఉండండి, ప్రతి ఇంటికి వెళ్ళండి. chandrababu naidu చెప్పినటువంటి 6 పథకాలు ఇంటింటికి చెప్పండి. ఈ రోజు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు.
వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లు లేకపోతే మీ ఇంటికి chandrababu naidu పథకాలు తేడు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. ఈ రోజు మీరు సమాధానం చెప్పండి. ఈ రోజు ప్రభుత్వం ఏ సమయానికైతే ఇంటికి తెచ్చి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, అంతకంటే ఒక అరగంట ముందే మీ ఇంటికి సంక్షేమ పథకాలు తెచ్చి తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పండి. ఈ రోజు వైసీపీ పార్టీ లాగా ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల ఇవ్వడం లేదు. మీరు చుట్టాలకో బందరికంకో బయటికి వెళ్ళినా, పని మీద ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా నెల వచ్చేసరికి మీ ఊరొచ్చి మీరు పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల మీకు పెన్షన్ ఇవ్వడం లేదు. నేను మాటిస్తున్నాను, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒక నెల పింఛన్ తీసుకోకపోయినా, 2 నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో 3 సంవత్సరాల పింఛను 3 మాసాలది మీకు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, 60 సంవత్సరాలు నిండితే పింఛను ఇస్తున్నారు. 59 అయితే ఎవడికో 1000 10,000 ఇచ్చి ఆధార్ కార్డు మార్చి పెన్షన్ గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఇక నుంచి మీకు ఆ బాధ లేదు. రేపు అధికారంలోకి వస్తే 50 సంవత్సరాలకే మీ అందరికీ పింఛనిచ్చే కార్యక్రమం చేస్తాం. 3,000 కాదు 4,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, కార్యకర్తలారా, నాయకులారా, ఈ 53 రోజులు కౌంట్ డౌన్ కష్టపడి పనిచేయండి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేనతోనే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నాం. కొంతమంది వైసీపీ కుక్కలు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని, జనసేనతో పొత్తు పెట్టుకున్నారని. వాళ్ళందరికీ ఈ సమావేశం ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. పొత్తు పెట్టుకున్నామంటే మా అధికారం గురించి కాదు, పొత్తు పెట్టుకున్నామంటే మాకేదో ముఖ్యమంత్రి పదవి గురించి కాదు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాల్లో నాశనం చేశాడు, తీవ్రమైనటువంటి అన్యాయం చేశాడు. ఈ రాష్ట్రంలో మొత్తం వ్యవస్థలన్నీ నాశనమయ్యాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ నాశనమయ్యాయి, రాష్ట్రానికి రాజధాని లేదు, ఒక్కటంటే ఒకటి పరిశ్రమ రాలేదు. పోలవరం ప్రాజెక్టు ఈ రోజు అట్టగెక్కించాడు. ఈ జిల్లాకి సస్యశ్యామలమైనటువంటి వంశధార ప్రాజెక్టు మొత్తం గాలి కుదిలేశారు. ఈ రాష్ట్రం ఈ దుర్మార్గుడి వల్ల 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది.
రేపు మళ్ళీ chandrababu naidu అధికారంలోకి వస్తున్నాడు. వచ్చినా మీకు మాయ మాటలు చెప్పడమే తప్ప చెయ్యడానికి చేతిలో చిల్లిగవ్వలేదు. ఏముంది ఇంకా? తెల్లవారితే అప్పు అడగపోతే, తెల్లవారితే ఎవడో డబ్బులు ఇస్తాడని ఎదురు చూసుకొని పరిపాలన చేస్తున్నాడు తప్ప ఈ రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశాడు. వనరులన్నీ నాశనం చేసి ఈ రోజు సొంతంగా అవినీతి చేసుకున్నాడు తప్ప ఈ రాష్ట్రాన్ని తగలబెట్టాడు. అందుకే ప్రధానమంత్రి మోడీతో ఈ రోజు కనెక్షన్ పెట్టుకున్నాం. ప్రధానమంత్రి మోడీ కేంద్రంలో ఉంటారు, chandrababu naidu గారు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంటుంది. ఈ రెండు ప్రభుత్వాలు డబల్ ఇంజన్. ఒక ఇంజన్ ఉంటే ఏ రకంగా పరిగెత్తుందో మీకే తెలుసు. అదే రెండు ఇంజిన్లుంటే బండి ఏ రకంగా పరిగెడుతుందో మీ అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఒక బండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక బండి కేంద్ర ప్రభుత్వం. ఈ రెండు కలిసి ఈ 5 సంవత్సరాల్లో నాశనం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికే ఈ పొత్తు పెట్టుకున్నాం తప్ప ఏదో స్వార్థం గురించో అధికారం గురించో కాదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మన టార్గెట్ కేంద్రంలో ఎన్డీఏ 400 ఎంపీ స్థానాలతో అధికారంలోకి రావాలి. ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ 160 స్థానాలు ప్లస్ ఈ రాష్ట్రంలో రావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఈ 52 రోజులు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఒక్కరూ ఇదేదో తెలుగుదేశం పార్టీ గురించో లేకపోతే అధికారం గురించో కాదు. 5 కోట్ల మంది ప్రజలు చాలా ఇష్టపడ్డారు, చాలా నష్టపోయారు. ఈ నష్టాన్ని పూరించాలి. ఈ రోజు మహిళలు ఉన్నారే, ఎక్కడైనా స్వేచ్ఛగా బయటకు తిరగగలుగుతున్నారా? ఈ రాష్ట్రంలో ఎన్ని దాడులు జరుగుతున్నాయో మనందరం ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరికీ కోరుతూ, ఈ నియోజకవర్గం నేను అధికారంలో ఉండేటప్పుడు ఏ విధంగా అభివృద్ధి చేశానో మీకెవరికి చెప్పవలసినటువంటి అవసరం లేదు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం. నా ప్రధాన ధ్యేయం 3 రంగాల మీద దృష్టి పెట్టాను. ఒకటి, ఇప్పటికే ఈ నియోజకవర్గంలో లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి ఎన్నో వేల ఎకరాలకి నీరిచ్చాం. ఈ దుర్మార్గులు నేనిచ్చిన లిఫ్ట్ ఇరిగేషన్ రన్ చేసుకోకుండా రైతులకు అవస్థలకు గురి చేశారు. మళ్ళీ ఆగిపోయిన లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ పునరుద్ధరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అందులో మీ కొండపేట లిఫ్ట్ ఇరిగేషన్ పైపులన్నీ మొత్తం ఎగిరిపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా నీరు రావడం లేదు. నేను మళ్ళీ మీ లిఫ్ట్ ఇరిగేషన్ ని పునరుద్ధరించి ప్రతి ఎకరాకి నీరిచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి తాగునీరు ఇవ్వాలి. ఇప్పటికే నేను ఒక ఐడియా వేసాను, ఒక ప్రణాళిక ఉంది. ఈ రోజు టెక్కలి స్కీమ్ నుంచి ఏదైతే టెక్కలికి ఆ ప్రాంతానికి నీరిస్తున్నామో కోటబొమ్మాలి మండలంలో తిలారు దగ్గర అటువంటి ప్లాంట్ ఒకటి పెట్టి కోటబొమ్మాలి, సంతబొమ్మాలి మండలాలకి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఎవరు కనిపిస్తున్నారంటే చదువుకున్నటువంటి నిరుద్యోగులు కనిపిస్తున్నారు. ఉద్యోగాలు లేక ఎక్కడికి వెళ్ళలేక అవస్థలు పడుతున్నారు. అందరూ బాధ ఆవేదనతో ఉన్నారు. అందుకే రేపు 5 సంవత్సరాలు నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఉద్యోగ అవకాశాలంటే ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగాలు, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తాం, ఒక పక్క మండలానికి ఒక దగ్గర పారిశ్రామిక వాడ పెడతాం, వారికే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోమని ఒకడికి ఒక పరిశ్రమ పెట్టడానికి సహకరిస్తే వాడు 50 మందికి ఉద్యోగాలు ఇచ్చే ఒక మంచి అవకాశాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, టెక్కలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు ఇప్పుడు నిర్ణయం అయిపోయింది. అదేదో నేను చెప్పడం కాదు, ఎవరికి అడిగినా నా మీద కోపమున్నా, తెలుగుదేశం పార్టీ మీద కోపమున్నా మనసులో మాత్రం ఈ నియోజకవర్గానికి అచ్చెన్నాయుడు లాంటి నాయకుడు ఉండాలి. ఆయన అధికారంలో ఉంటే ఒక తపన, ఒక తాపత్రయంతో ఈ నియోజకవర్గానికి ఏదో ఒకటి చేద్దామని ప్రయత్నం చేస్తాడు. అటువంటి నాయకుడే అవసరమని తెలుగుదేశం ప్రజలు కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు పట్టుపురం ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పటి నుంచి ఈ ప్రాంతం, ఈ గ్రామం కంచుకోట. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందుల వల్ల కొన్ని నష్టాలు జరిగాయి. ఈ గ్రామాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఈ గ్రామంలో యువత ముందుకొచ్చారు. మన గ్రామంలో ఒక్క ఓటు కూడా పోకూడదు, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని, తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్క పోటు పడాలని యువత ఒక నిర్ణయం తీసుకొని కాలు ఏల బతిమలాడి ఎవరో ఒకరో ఇద్దరు ఉంటే నీ వల్ల ఈ రాష్ట్రానికి ఈ గ్రామానికి ఇబ్బంది జరుగుతుందని ఒకరికొకరు చెప్పుకొని బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మీరు ఏ నమ్మకంతో విశ్వాసంతో గ్రామమంతా ఒకటే నాకు సహకరిస్తున్నారో మీకు కూడా నా జీవితాంతం రుణపడి ఉంటాను. నా జీవితం ఉన్నంత వరకు ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను. ప్రతి ఇంటిలో మీ బిడ్డగా ఉండి మీ అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా రోజుల నుంచి పిలిచారు, నాకు సమయం లేదు, ఈ రోజు ఇచ్చాం. కానీ తెల్లవారి చూసేసరికి వర్షం తుఫాను వస్తుంది, ప్రోగ్రాం అవుతుంది అనుకుని మంచి హృదయంతో ఏది తలపెట్టినా సరే, మంచి హృదయంతో అది సక్సెస్ అవుతుంది. అది దానికి నిదర్శనం పట్టుపురంలో ఈ రోజు ఆత్మీయ సమావేశమని మీ అందరికీ తెలియజేస్తూ, కార్యకర్తలు చాలా మంది వచ్చారు, ముఖ్య కార్యకర్తలు. మీరు మీ గ్రామాల్లో బ్యాచ్లుగా తయారవ్వండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరికి చెప్పండి. రేపు అవునన్నా కాదన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అచ్చెన్నాయుడు స్థానం ఏంటో నేను మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరైనా ఒకరో ఇద్దరు ఉంటే ఈ రోజు మీరు ఆవేశాలకు వెళ్ళి వేరే పార్టీకి ఓటు వేస్తే రేపు మళ్ళీ అచ్చెన్నాయుడు దగ్గరికి వెళ్తే ఏ ముఖం పెట్టుకుని వెళ్తారని మీరు నచ్చ చెప్పి 53 రోజులు నా గురించి, రామ్మోహన్ నాయుడు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి మనస వాచ కర్మన మీరు పని చెయ్యండి అని చెప్పి తెలియజేస్తూ, మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తు మీద నాకు ఎమ్మెల్యేగా, మన యువ నాయకుడు రామ్మోహన్ నాయుడికి పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తే మేమిద్దరం డబుల్ ఇంజిన్ లాగా ఈ నియోజకవర్గానికి, కేంద్రంలో డబుల్ ఇంజిన్, రాష్ట్రంలో డబుల్ ఇంజిన్, నియోజకవర్గంలో డబుల్ ఇంజిన్ లాగా ఇద్దరు కలిసి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఎంత ప్రేమతో అభిమానంతో స్వాగతించారు, మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఎక్కడ ఏం సమస్య వస్తాదంటే భోజనాలు లేక సమస్య రాదు. అందరూ వెళ్ళి తోపులాడితే మొత్తం భోజనం అంతా పోతుంది. దయవుంచి క్రమశిక్షణతో ఉండండి. నేను కూడా పావు గంట ఇక్కడ కూర్చుంటాను. ఒక్కొక్కరు వెళ్ళి ఒక అరగంట క్రమశిక్షణతో భోంచేద్దాం. ఏదో మీటింగ్ అయింది కాబట్టి మొత్తం ఒకసారి వెళ్తే అక్కడ ఏమీ దొరకదు. దయవుంచి అందరికీ భోజనాలు పెట్టారు. వాళ్ళ ఆతిథ్యాన్ని.